రైతుల సమస్యలు సులభంగా పరిష్కరించే విధంగా తీసుకువచ్చిన గొప్ప చట్టం భూభారతి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు అని దేవరకద్ర శాసనసభ్యులు G. మధుసూదన్ రెడ్డి అన్నారు. రైతు పక్షపాతిగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. సోమవారం అడ్డాకుల మండలం సంత బజార్లో మూసాపేట మండలం జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ధరణి భూ హక్కుల చట్టంతో సామాన్య ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారని, సమస్యలు పరిష్కారం కాలేదని ఆయన తెలిపారు. ధరణి భూతలం వలన ఎంతో మంది రైతులు తహసీల్దార్, కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరిగినప్పటికీ భూ సమస్యల పరిష్కారం కాదని తెలిపారు. ఎన్నికల ముందు అధికారంలోకి రాగానే ధరణి బంగాళాఖాతంలో వేస్తామని మాట ఇచ్చిన ప్రకారమే అందరి నిపుణులు, మేధావులతో చర్చించి పన్నెండు రాష్ట్రాల్లో రెవెన్యూ చట్టాలను అధ్యయనం చేసి ఆ చట్టాల్లో ఉన్న మంచిని తీసుకుని భూభారతి చట్టాన్ని రూపొందించడం జరిగిందని తెలిపారు. ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగున శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. కొత్తగా తీసుకువచ్చిన అమలుకు ముందే భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కలిగించాలని, చట్టంలో ఉన్న నిబంధనలు తెలియజేయడానికి భూభారతి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. అవగాహన సదస్సుల్లో ఈ చట్టం లోపాలు ఉంటే సరిచేసి మెరుగ్గా అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ధరణి చట్టం అమలు చేసినప్పుడు గత ప్రభుత్వం అవగాహన కలుగ చేయలేదని అన్నారు. ధరణి చట్టంలో భూ సమస్యలకు తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్కు పరిష్కారం అధికారాలు లేవని అన్నారు. ధరణిలో ఇరవై లక్షల పట్టా భూములు నిషేధిత జాబితాలోకి వెళ్లి పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సంఘటనలు వివరించారు. ధరణి చట్టం సామాన్య ప్రజలకు ఉపయోగపడలేదని తెలిపారు.
శంకరాచార్య సార్ నోడల్ ఆఫీసర్ కూడా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ కృష్ణయ్య గారు ఎంపీడీఓ మూసాపేట్ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు శ్రీ నాగిరెడ్డి గారు జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఖాస్రా పహాని, నైన్టీన్ సెవెంటీ వన్ ఆర్ఓఆర్ చట్టం, ధరణి చట్టం, ఇవన్నిట్లో ఉన్నటువంటి లోపాలను తొలగించి వచ్చినటువంటిది మన భూభారతి. ఆ వెలుగు కోసమే మనం ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నాము. గౌరవ కలెక్టర్ జఫరుల్లా ఖాన్ గారు మీకు చాలా విషయాలు చెప్పారు ఇంతకుముందు.
ప్రజాపాలన ప్రగతి బాట. ముఖ్యంగా ఒక రైతు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే రైతులను ఏ విధంగా సంక్షేమంగా ఉంచొచ్చో, అదేవిధంగా రైతుల బాధలు ఏ విధంగా పరిష్కారం చేయొచ్చో అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం మన పాలమూరు ముద్దుబిడ్డ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు. అనే మహమ్మారి వల్ల సామాన్య ప్రజలు, ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యలను ఎక్కడ చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. అట్లా ఆ ధరణి వల్ల, ఆ ధరణి భూతం వల్ల చాలా మంది రైతులు వాళ్ళ చెప్పులు అరిగేలా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, ముఖ్యంగా తహసీల్దార్ చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ తిరిగినా సమస్యలకు పరిష్కారం కాలే. ప్రజలకు సౌకర్యవంతంగా, ముఖ్యంగా రైతుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అందరి ఆమోద యోగ్యంతో, ముఖ్యంగా మేధావులతో చర్చించి దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలలో ఈ రెవెన్యూ చట్టాలను అవగాహన అంటే అధ్యయనం చేసి ఆ చట్టాలలో ఉన్న మంచినంతా తీసుకొని ముఖ్యంగా ఈ యాక్ట్ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులతో భూభారతి చట్టాన్ని మనం తయారు చేసుకోవడం జరిగింది. ఆ ఈ భూభారతి చట్టాన్ని మనం తీసుకురావడం జరిగింది. ఆ భూభారతి చట్టానికి మనందరం కూడా అన మనం అందరం కూడా అనుభవిస్తున్న హక్కులను కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజే భూభారతి చట్టానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు ఆ చట్టాన్ని మనం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన రెవెన్యూ శాఖ మంత్రి గారు, ఇతర మంత్రులు, ఆ రోజు రెవెన్యూ శాఖకు సంబంధించిన అందరు అధికారుల సమక్షంలో ఆ భూభారతి చట్టానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ భూభారతి చట్టం మీద పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన కల్పించాలి, రైతులకు ఆ చట్టంపై పూర్తిగా సమాచారం అందించాలి, ఆ చట్టం వల్ల జరిగే లాభాల గురించి కూడా రైతులకు తెలియాలనే ఆలోచనతోనే ఈరోజు మనం ఈ
మూసాపేట్ మండలంలో భూభారతి చట్టం మీద అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు శ్రీ మధుసూదన్ రెడ్డి గారికి, మీ అందరికీ తెలుసు, మీరు గత సంవత్సరం పైన కాలంగా కూడా చూస్తూ ఉన్నారు. మనకు ముఖ్యంగా ప్రజల కోసం ప్రజల ప్రజాపాలన అనేది తీసుకురావడంతో పాటు ప్రజలకున్న అవసరాలని, కష్టాలని గుర్తించి ఏమేమి అవసరాలు ఉన్నాయి అనే దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు రూపొందించి మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు చూస్తే కనుక మనకి ముఖ్యంగా రేషన్ కార్డులు లేని వాళ్ళకి రేషన్ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం, తర్వాత ఇప్పుడు చదువుకున్న యువత అందరికీ కూడా రాజీవ్ యువ వికాసం పేరుతో త్వరలో ఆర్థిక సహాయం అందించడం, తర్వాత మన రైతుల కోసం ముఖ్యంగా సన్నధాన్యం పండించిన రైతులందరికీ కూడా ధాన్యం కొనడంతో పాటు బోనస్ కూడా అందించడం, తర్వాత ఈ మధ్యనే మనం రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని మొత్తం కుటుంబాలన్నింటికీ కూడా పంపిణీ చేయడం, ఇట్లా చాలా రకాల కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉన్నాం. అయితే వీటన్నిటిలో కూడా ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతులు ముఖ్యంగా భావించేది భూమి. తర్వాత భూమి మీద సురక్షితమైన హక్కులు ఉండడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ ఈ భూమి మీద హక్కులకు సంబంధించి చూస్తే చాలా రకాల భూ సమస్యలు గ్రామాల్లో ఉంటున్నాయి. ప్రతి సోమవారం ప్రజావాణికి కూడా వచ్చి చాలా మంది భూ సమస్యల్ని చెప్తున్నారు. ప్రజావాణికి వచ్చే సమస్యల్లో చాలా భాగం దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం భూమికి సంబంధించినవే వస్తున్నాయి. అంటే రికార్డుల్లో పేరు లేదనో, లేకపోతే రికార్డుకి భూమి ఎక్కడం అనేది ఒక ప్రాబ్లం అయితే, ఎక్కకుండా ఉన్నవి చాలా ఎక్కిన భూములకి ఎక్స్టెంట్లు కరెక్ట్గా ఎక్కకపోవడం, రెండు ఎకరాలు ఉంటే ఎకరం ఎక్కడం, తర్వాత మన తెల్ల కాగితాల మీద సాదా బైనాల మీద కొనుక్కున్న భూములు రికార్డులకు ఎక్కకపోవడం, ఇట్లా రకరకాల కారణాలతో చాలా మంది భూ సమస్యలు తీసుకొని మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఇంతకు ముందు చట్ ఉన్న చట్టం, ఈ భూభారతి రాకు ముందు ఉన్న చట్టంలో చాలా సమస్యలకి పరిష్కారం చేసుకోవడానికి పెద్దగా అవకాశం లేకుండా ఉండింది. ఒక తహసీల్దార్ గారి ఆఫీసులో జరగకపోతే తర్వాత మార్గం ఇంకా కోర్టుకు వెళ్ళండి అని మేము మా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఆ సమస్య లేకుండా అప్పీళ్ళు అంటే తహసీల్దార్ గారి ఆఫీస్లో కాకపోతే ఆర్డీఓ గారి దగ్గర, ఆర్డీఓ గారు కాకపోతే కలెక్టర్ దగ్గర, కలెక్టర్ దగ్గర కూడా కాకపోతే కమిషనర్ గారి దగ్గర ల్యాండ్ కోసం, భూ సమస్యల కోసం కొత్తగా ఏర్పాటు చేయబోయే ట్రిబ్యునల్స్ లోనూ కూడా మన సమస్య పరిష్కారం అవడానికి ఇన్ని రకాల అవకాశాలు ఈ కొత్త చట్టం కింద కల్పించడం జరిగింది.